శ్రీలతారెడ్డి పేరు కొంచెం కొత్తగా ఉందని అనిపిస్తున్నా ఆ మనిషి మీకు బాగా తెలుసు. అవును, మీరు విన్నది నిజమే. శ్రీలతారెడ్డి అంటే ఎవరో గుర్తుపట్టకపోవచ్చు కానీ ఆర్కే రోజా అంటే మాత్రం ఠక్కున గుర్తుపట్టేస్తారు. వైసీపీ ఫైర్ బ్రాండుగా పేరు పొందిన రోజా మొదట సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ఫుల్ Political లీడర్గా ఉన్నారు. టీడీపీతో Political ఎంట్రీ ఇచ్చి, ఆ తర్వాత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి, జగన్ వెంట నడిచి వైసీపీలో మంత్రిగా కూడా అయ్యారు. రోజాతో Political డిబేట్ అంటే ప్రతిపక్ష పార్టీలు జంకుతాయి. అసలు సినిమాల నుంచి Political వైపు ఎలా వచ్చారు? ఆమె రాజకీయ ప్రస్థానమేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్కే రోజా అసలు పేరు శ్రీలతారెడ్డి. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ పదిహేడున నాగరాజురెడ్డి, లలిత దంపతులకు చిత్తూరు జిల్లా బాకరావుపేటలో జన్మించారు. రోజాకు ఇద్దరు అన్నయ్యలు. ఈమె తండ్రి నాగరాజుగారు సారథి స్టూడియోలో పనిచేసేవారు. అందువలన వీరి కుటుంబం హైదరాబాదులోనే ఉండేది. కానీ రోజూ తిరుపతిలోనే ఉంటూ పద్మాలయ మహిళా యూనివర్సిటీలో డిగ్రీ చదివారు. రోజా డిగ్రీ సెకండియర్ చదువుతున్నప్పుడు టీడీపీ ఎంపీ శివప్రసాద్ ప్రేమ తపస్సు అనే సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలో రాజేంద్రప్రసాద్కి జోడీగా రోజాను సెలెక్ట్ చేశారు. వాస్తవానికి రోజాకు నటన మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవటంతో తన నాన్నగారికి ఈ విషయం చెప్పారు. వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దని, ఒక్క సినిమా చెయ్యి అంటూ తన తండ్రి రిక్వెస్టు చేశారట. ఇలా తండ్రి మాటకు ఎదురు చెప్పలేక సినిమాలో హీరోయిన్గా చేయడానికి ఒప్పుకున్నారు. దానికంటే ముందు తమిళ చిత్రం చంబరతి చిత్రంలో నటించారు. గ్రాహకుడు, దర్శకుడు అయిన ఆర్కే సెల్వమణి రూపొందించాడు ఈ సినిమాను. ఆయనతోనే ప్రేమలో పడిపోయింది రోజా. రోజా నటించిన సినిమాలు మంచి హిట్టు కావటంతో అటు తమిళం, ఇటు తెలుగులో వరుసగా ఆఫర్లు వచ్చాయి. తెలుగులో సీతారత్నం గారి అబ్బాయి, బొబ్బిలిసింహం, భైరవద్వీపం లాంటి అద్భుతమైన సినిమాల్లో నటించి మెప్పించారు. కెరీర్లో సెట్ కావాలనే ఉద్దేశంతో ఆమె తన పెళ్లిని వాయిదా వేసుకుంటూ వచ్చారు. మొత్తానికి పది సంవత్సరాల్లో మూడు షిఫ్ట్లు చేస్తూ వంద సినిమాల్లో నటించారు. ఇలా తమిళంలోనూ, తెలుగులోనూ టాప్ హీరోయిన్గా ఎదిగారు. ఇలా అనుకున్న లక్ష్యాన్ని సాధించిన రోజా రెండువేల రెండు ఆగస్టు పదిన అంగరంగ వైభవంగా తిరుపతి శ్రీనివాసుడి సన్నిధిలో సెల్వమణిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప అనూషమాలిక, బాబు కృష్ణ కౌశిక్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన సినిమా పరిశ్రమకు పరిచయం చేసిన శివప్రసాద్ తిరుపతి టీడీపీ తరపున ఎంపీగా పోటీ చేయటంతో రోజాని ప్రచారానికి రమ్మన్నారు. ఆమె సరే కొత్తగా ఉంటుందని ఆయనతో పాటు వెళ్లి ప్రచారం నిర్వహించింది. ఈ విషయం చంద్రబాబు దృష్టికి రావటంతో రోజాను పిలిచి నీలాంటమ్మాయి తెలుగుదేశం పార్టీకి అవసరమని ఆహ్వానించారు. రెండువేల నాలుగులో నగిరి నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేశారు. ఇలా ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది.
రెండువేల నాలుగు ఎన్నికల్లో ఆమె నగరి నుంచి పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో జంగారెడ్డి చేతిలో ఆరువేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అయినా ఆ ఓటమితో ఆమె బాధపడకుండా ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం కోసం అహర్నిశలూ కష్టపడ్డారు. అవకాశం దొరికినప్పుడల్లా ప్రతిపక్ష పార్టీలపై తనదైన శైలిలో విమర్శనాస్త్రాలను సంధించేది. ఇలా తెలుగుదేశంలో నటి రోజా ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. అయితే రెండువేల తొమ్మిదిలో నగరి నుంచి కాకుండా చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు చంద్రబాబు. తన సొంత నియోజకవర్గ ప్రజల కోసం రెండువేల నాలుగు నుంచి పోరాడితే చంద్రగిరి నుంచి పోటీ చేయటం వలన తెలుగుదేశం నాయకులు కూడా తనకి సపోర్టు చేయకపోవటం వల్ల ఈ ఎన్నికల్లో కూడా ఓడిపోయారు. తెలుగుదేశం నాయకులు పద్ధతి, చంద్రబాబు వైఖరి నచ్చక టీడీపీ నుంచి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్రెడ్డి గారిని సంప్రదించి కాంగ్రెస్లో అడుగుపెట్టారు. కానీ రెండువేల తొమ్మిదిలో వైఎస్ మరణించటంతో ఒకటిన్నర రెండు సంవత్సరాల పాటు రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకున్నారు. రెండువేల పదకొండులో వైఎస్ జగన్ పార్టీ పెట్టడంతో వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చారు రోజా. జగన్తో కలిసి పనిచేశారు. అనతి కాలంలోనే వైసీపీలో రాష్ట్రస్థాయి నాయకురాలుగా ఎదిగారు. రెండువేల పద్నాలుగులో నగరి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తన సమీప అభ్యర్థి గాలి ముద్దుకృష్ణమనాయుడు మీద గెలుపొందారు. కానీ ఈ ఎన్నికల్లో వైసీపీకి కేవలం అరవై ఏడు సీట్లు రావటంతో జగన్ సీఎం కాలేకపోయారు. దీంతో తెలుగుదేశం నాయకులు రోజాది ఐరన్ లెగ్గని, ఆంటీ అని తీవ్రంగా విమర్శలు చేయటం మొదలుపెట్టారు. ఇది సహించలేని ఆమె కోపంతో అసెంబ్లీలో తెలుగుదేశం నాయకుల మీద ధీటుగా విమర్శించి టీడీపీ నాయకులకి తన కాలును చూపించింది. దీంతో అసెంబ్లీ నుంచి సస్పెండ్ కూడా అయ్యారు. రెండువేల పంతొమ్మిది మే నెలలో రెండోసారి నగరి నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. రోజా తన నియోజకవర్గ ప్రజలకు నగరిలో తన సొంత డబ్బులతో నాలుగు రూపాయలకే భోజనం ఉచితంగా మినరల్ వాటర్ అందిస్తున్నారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. మరోవైపు మహాలక్ష్మితో యాంకర్గా టీవీ రంగంలో అడుగుపెట్టిన ఆమె జబర్దస్త్, రంగస్థలం, బతుకు జట్కా వంటి ప్రోగ్రామ్స్కు కూడా జడ్జిగా వ్యవహరిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక ఎప్పుడైతే సీఎం జగన్ తన మంత్రివర్గం విస్తరణలో రోజాకు చోటు ఇచ్చారో అప్పుడే ఇకపై టీవీ షోలు, సినిమాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. ఇక నుంచి ఏ షూటింగ్స్లలో పాల్గొననని స్పష్టం చేశారు. దీంతో జబర్దస్త్ సహా తన సినీ కెరీర్కు రోజా ఫుల్స్టాప్ పెట్టినట్టయింది. మంత్రివర్గంలో స్థానం కల్పించటం ద్వారా సీఎం జగన్ తనకిచ్చిన గుర్తింపును ఎప్పటికీ మరిచిపోలేనని రోజా పేర్కొన్నారు. ఒకప్పుడు తనను అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వనని చంద్రబాబు సవాల్ చేశారని, కానీ అదే అసెంబ్లీలో రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రిగా ఉండబోతున్నానని చెప్పారు. సీఎం జగన్ వల్లే తనకు ఈ అవకాశం దక్కిందన్నారు. జగన్ కేబినెట్లో మహిళా మంత్రిగా ఉండటం తన అదృష్టంగా భావిస్తున్నానని, సీఎం సూచనల మేరకు పనిచేస్తానని చెప్పారు. తన ప్రాణం ఉన్నంతవరకూ జగన్ కోసం పనిచేస్తానని అన్నారు. ఒకప్పుడు రోజా అంటే ఐరన్ లెగ్ అని దుష్ప్రచారం చేశారని, కానీ ఇవాళ జగన్ తనను మంత్రిని చేశారని ఆనందం వ్యక్తం చేశారు. మంత్రి పదవిపై రోజా చాలా ఆశలు పెట్టుకున్న సంగతి తెలిసిందే.
నిజానికి జగన్ మొదటి కేబినెట్లోనే రోజా మంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. అయితే సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలతో ఆమెకు నిరాశే ఎదురైంది. దీంతో అప్పట్లో మంత్రుల ప్రమాణ స్వీకారానికి కూడా ఆమె దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో రోజాను బుజ్జగించేందుకు మంత్రి పదవికి బదులు ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ పదవిని సీఎం ఆమెకు కట్టబెట్టారు. కానీ రెండోసారి మంత్రివర్గ విస్తరణలో రోజాకు బెర్త్ కన్ఫర్మ్ చేశారు జగన్. ఇక ఇప్పుడు రెండువేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ నగరి నుంచే ఆర్కే రోజాకు వైసీపీ నుంచి టికెట్టు దక్కింది. తాను ప్రజల్లో ఉన్నానని, ప్రజాబలంతో రానున్న ఎన్నికల్లో మంచి మెజారిటీతో విజయం సాధిస్తానని వైకాపా నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. నగరి నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ విజయం సాధిస్తాననే ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కాగా బ్లూ ఫిల్మ్స్లో రోజా యాక్ట్ చేశారని ఆ మధ్య టీడీపీ నేత బండారు సత్యనారాయణ చేసిన కామెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రకంపనలు సృష్టించారు. దీంతో మహిళలంతా రోజాకు మద్దతుగా నిలిచారు. ఇక సినీ ఇండస్ట్రీ సైతం రోజాకు బాసటగా నిలిచాయి. మహిళ గురించి నీచంగా మాట్లాడే బుద్ధి మార్చుకోవాలంటూ సీనియర్ హీరోయిన్స్ మీనా, ఖుష్బూ వంటి వాళ్ళు బండారుకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే హ్యాట్రిక్ విజయాన్ని సాధించటం కోసం రోజా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే నగరిలో తాను చేసిన అభివృద్ధిని చూపిస్తూ ప్రజలను ఓట్లు అడిగేందుకు సిద్ధమవుతున్నారు.